Hi all, ఈ మధ్యకాల సమయంలో దేవుణ్ణి మనమందరం కలిసి ఆరాధించుకుందాం. ఆయన స్తుతులకు పాత్రుడు, స్తుతులకు అర్హుడు కనుక దేవుణ్ణి మనం ఆరాధించుకుందాం. స్తుతులు మనం ఎల్లప్పుడూ ఆయనకు అర్పించాలి. ఎందుకంటే ఈరోజు మనల్ని ఆయన సజీవ లెక్కలో కాపాడాడు కాబట్టి ప్రతి దినము ఎవరికి లేని తరుణాన్ని మనకిచ్చాడు. ఎందుకంటే మనం మంచివారం అని కాదు, కానీ ఆయన కృపచేతనే మనం రక్షింపబడ్డాం కాబట్టి ఆయన ఇచ్చిన కృప కొరకు, ఆయన ఇచ్చిన ఈవుల కొరకు, ఆయన ఇచ్చిన యొక్క నూతనమైన దినం కొరకు దేవుణ్ణి స్తుతించుకుందాం. స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుదినం. దయతో కాపాడినావు, కృపని చూపించినావు. దయతో కాపాడినావు, కృపని చూపించినావు. నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు. స్తుతించెదా నీ నామం దేవా అనుదినం. పాపినయుండగా నేను రక్షించి దరిచేర్చినావు. పాపి నయుండగా నేను రక్షించి దరిచేర్చినావు. నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు. స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుదినం. సిలువే నాకు శరణం, నీవే నాకు మార్గం. సిలువే నాకు శరణం, నీవే నాకు మార్గం. నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు, స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, దేవా అనుక్షణం, దేవా అనుదినం. Thank you. ఈ పాట మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. Thank you. అలానే నోటిఫికేషన్ బెల్ ఉంది, ఆ గంటని తప్పకుండా మీరు కొట్టండి. Thank you.